Hello friends, good morning, welcome back to dear channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇప్పుడైతే పని అయితే కంప్లీట్ అయిపోయింది, ఏం లేదు. ఇంకా టమాటా చట్నీ అయితే చేస్తున్నా దోశలకి. పిల్లలకైతే తినిపించాలి, మేమైతే రెడీ కావాలన్నమాట. ఓకేనా? టమాటా చట్నీ అయితే అవుతుంది. అక్కడైతే వాటర్ అనేది అయితే కాగినాయి అనమాట. రెడీ అయితే చేయాలి పిల్లలకు. పని కంప్లీట్ అయిపోయింది. అక్కడైతే ఆడుతున్నారు, ఒకడేమో చదువుతుండు, ఒకడేమో ఆడుతున్నాడు అనమాట. ఓకేనా? పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఈ సింక్ అయితే బాగాలేదు, ఇదైతే ఊడిపోయింది ఫ్రెండ్స్. బాసనలన్నీ అయితే బయటనే క్లీన్ చేసేసిన మార్నింగ్ లేచి. ఇప్పుడైతే చట్నీ అయితే చేస్తున్నా ప్రజెంట్. వాళ్ళకైతే రెడీ చేయాలి, నేను రెడీ కావాలి. నెక్స్ట్ అయితే దోశలు అనేది వేసుకొని అయితే తినేస్తాం. చదివినావా? స్పెల్లింగ్స్ అయితే చదువుతుండు మా chinnu. ట్యూషన్ మ్యామ్ అయితే చెప్పినారనమాట స్పెల్లింగ్స్ అన్ని చదవమని. చదువు. ఇక్కడ బయటనే తోమేసిన అనమాట బాసనలు. ఇక్కడ బట్టలు అయితే ఆరిపోయినాయి, అవన్నీ తీయాలి. చీరలు కూడా వేయాలి. ఇంక ఇక్కడ కూడా ఉన్నాయి బట్టలు, ఇటు సైడ్ కూడా ఉన్నాయి అనమాట బట్టలు. అవన్నీ అయితే మిషన్లో అయితే వేసేయాలి ఫ్రెండ్స్. ట్యూషన్ పంపించినాకైతే వేస్తా. 10 to 12 అనమాట ట్యూషన్. ఓకేనా? ఇప్పుడైతే టమాటాలు అయితే ఉడుకుతున్నాయి. చట్నీ అయితే చేసేస్తే వాళ్ళ ఇద్దరికైతే రెడీ చేసేస్తే పని కంప్లీట్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి. చదువు జల్ది చదువు. ఫ్రెండ్స్, దోశలు అయితే వేస్తున్నా. 9:30 అవుతుంది టైము. ఓకేనా? చట్నీ అయితే చేసేసిన ఫ్రెండ్స్, టమాటా చట్నీ. ఇక్కడైతే పిల్లలకు ప్లేట్స్ అయితే పెట్టేసిన. మా చిన్న ఇంకా చదువుతుండు. రెడీ అయిపోయినాం, ముగ్గురం అయితే రెడీ అయిపోయినాం. ఇటు చూడు, హాయ్ చెప్పండి రా. బెడ్ అయితే ఇలా చేసినాం అనమాట. ఇటు సైడ్ హాయ్ చెప్పు బిడ్డ. ఫోన్ ఇవ్వాలంట, ఫోన్ ఇవ్వలేదని హాయ్ చెప్పడంట ఫ్రెండ్స్. మా chinnu అయితే చదువుతుండు. చదువు chinnu. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే తింటున్నాం. చట్నీ ఆడు ఉంది కదా, ఇలా అద్దుకొని నేను వాడు తినలేదు కదా. కొంచెం టమాటా చట్నీ అయితే కారం అయింది కొంచెం లైట్గా. ఓకేనా? తిను తిను. కానీ మా బిడ్డ గారు చట్నీ అయితే తింటలేడు. నిన్న నైట్ అయితే పల్లీల చట్నీతో అయితే తినేసిండు, కానీ ఇప్పుడు టమాటా చట్నీ తినమంటే తింటలేడు ఫ్రెండ్స్ కదా. కానీ కానీ ఫస్ట్ ఒక్కొక్కటే వేసిన అనమాట, ఒక్కొక్కటి ఇంతసేపు తింటున్నారు. ఇప్పుడైతే ట్యూషన్ టైం అయితే అయింది, ఇంకా 15 మినిట్స్ అయితే ఉంది టైము. అంతలోపు అయితే తినిపించేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తా, చూసేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం అయితే కరెక్ట్ 11 అవుతుంది. బెండకాయలు, ఉల్లిగడ్డ, కరివేపాకు, పచ్చిమిర్చి అయితే కట్ చేసిన అనమాట ఫ్రైకి. కింద అయితే కూర్చొని కట్ చేసిన. ఫస్ట్ టైం అనమాట, తక్కువ నేను కూర్చొని కట్ చేయడం అనేది, ఎక్కువ అయితే నిల్చొనే కట్ చేస్తా. కానీ ఇక్కడ ఇది పోయింది కాబట్టి <laughs> కూర్చొని కట్ చేయాల్సి వచ్చింది. బాసనలు కూడా అక్కడ కింద పెట్టాల్సి వస్తుంది అనమాట. ఇదిగోండి కింద పెట్టాల్సి వస్తుంది. మా బిడ్డ ఏమో ఇది టమాటా సాస్ అయితే తీసుకొచ్చిండు. కొంచెం పెట్టు కొంచెం పెట్టు అంటుండు కదా. సరే గిన్నె తెచ్చుకోపో, చిన్నది పెట్టేసి. ఇది చిన్న ప్యాకెట్ తెమ్మంటే ఇంత పెద్ద తీసుకొచ్చిండు మా లక్ష్మణ్ అయితే.
రా పైకి రా, నడు. ఇప్పుడైతే బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. అన్నం అయితే అవుతుంది, ఆల్రెడీ అన్నం అవుతుంది. ఒక కర్రీ అయిందంటే కంప్లీట్ అయినట్టే, ఓకేనా? ఏష్, ఎందుకట్లా చేస్తున్నా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మామిడికాయ అయితే కట్ చేస్తున్నా. మా chinnuకైతే ఒకటి కట్ చేసి ఈ గిన్నెలో అయితే పెట్టేస్తా, వచ్చినాకైతే తినేస్తాడు, ఓకేనా? ఇక్కడనేమో మిషన్ అయితే వేసిన బట్టలు మా లక్ష్మణి. అక్కడైతే కర్రీ అయితే పెట్టేసిన, ఫ్రై అయితే అయిపోతుంది అనమాట, ఓకేనా ఫ్రెండ్స్? బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఫ్రై అయితే చేసేసిన. బాసనలు అయితే కొన్ని ఉన్నాయి అనమాట. ఇప్పుడు పిల్లలకైతే అన్నం తినిపించేసినాక అయితే కంప్లీట్ అయితే చేసేసుకుంటా, ఓకేనా? ఇలా అయితే బెండకాయ ఫ్రై అయితే ప్రిపేర్ అయిపోయింది ఫ్రెండ్స్. మా chinnuనైతే తీసుకురావాలి ట్యూషన్ నుంచి, ఓకేనా? Hi friends, good evening. Water అయితే వచ్చేసినాయి, పట్టేసిన. బాసనలు కూడా కంప్లీట్ అయిపోయినాయి. మొత్తం అయితే క్లీన్ చేసేసిన. బయట ఒకటే డ్రమ్ అయితే పట్టేసిన. బట్టలు అయితే మార్నింగ్ వేసిన అనమాట. మార్నింగ్ అంటే 12 అయింది అనమాట. ఆఫ్టర్నూన్ వేసిన. పిల్లలు అయితే పడుకున్నారు. బాసనలు అన్నీ అయితే ఇప్పుడే కడిగి అయితే ఇంట్లో అయితే పెట్టేసిన, నల్లు వస్తుంది కదా అనేసి. బిందెలు కూడా వాటర్ అని పట్టేసిన. ఇక్కడ టిన్స్ కూడా పట్టేసిన అనమాట. అన్నీ తోమైతే పట్టిన అనమాట మంచిగా. వాటర్ బాటిల్స్ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. ఒక ఇల్లు అయితే జాడగొట్టాలి. ఇక్కడ పిల్లలు అయితే దారాలు అన్నీ పడేసినారనమాట. ఇవన్నీ అయితే నీట్గా చదువుకోవాలి. టీవీ అయితే పెట్టేసిన ఇప్పుడే. 4:47 అయితే అవుతుంది టైము. పుష్ప 2 సినిమా అయితే వస్తుంది 5:30కి, చూడాలి. అందుకే టీవీ అయితే ఆన్ చేసిన. సౌండ్ అయితే చిన్నగా పెట్టేస్తాను అనమాట. బిచ్చగాడు సినిమా అయితే వస్తుంది జెమినీలో. అన్నీ అడ్వర్టైజ్ వస్తున్నాయి అనమాట, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో అయితే కంటిన్యూ చేస్తా, చూసేయండి ఫ్రెండ్స్. మా chinnu అయితే హోంవర్క్ అయితే రాస్తుండు, ట్యూషన్ హోంవర్క్. ఇక్కడ ఏమో సినిమా వస్తుంది, పుష్ప 2 చూస్తున్నాం. టైం అయితే వాడి చెప్పు, స్టార్ట్ బ్యాక్వర్డ్స్ 100 to 1 చెప్పు.
100, 100, 99, 98, 97, 90, 96, 95, 94, 93, 90, 92, 91, 90, 80, 89, 88, 87, 86, 85, 84, 83, 82, 81, 80, 70, 79, 78, 77, 76, 75, 74, 73, 72, 71, 70, 60. అదేనా? తలకాయ ఊపకండి.
కరెక్టే చెప్పు.
69, 68, 69,
69,
69, 60,
8,
68, 67, 66, 60, 65, 64, 60, 4, 63, 62, 61, 61, 60,
60. 59.
15, 59, 58, 57, 56, 55, 54, 53, 52, 51, 50, 60, 40, 40, 49, 48, 47, 46, 45, 44, 43, 42, 40, 41, 40, 30, 39, 38, 37, 36, 35, 34, 33, 32, 31, 30, 29, 28, 27, 26, 25, 24, 23, 22, 21, 20, 90, 80, 70, 60, 50, 40, 30, 12, 11, 10, 9, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
Backwards. 30. Very good.